ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఏనా మీవేనా కాడి?
మావేనా?
ఏనా పళ్ళలో ఉన్నాయా?
అవునా?
ఎన్ని పళ్ళు?
6.
రెండు కూడా 6-6 పళ్ళలో మరి ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడెలు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది కదా మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
195.
1.95 ఫ్రెండ్స్. మరి 1,95,000గా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. చెప్దాం, నా దాంట్లో ఏముంది. భరోసా బాగున్నాయా సేద్యానికి? గిరాలు భరోసా బాగున్నాయనా అంటే రైతులేనా?
రైతే.
మరి సేద్యం పనులు కూడా చెప్తున్నారు. ఏమన్నా గిరక బండి కొనేసిన అప్పుడప్పుడు ప్రేమతో వేసుకున్నారు.
పరేసినాం అంతే.
పందెలకైతే ఎక్కడ పోలే కదా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కందనాథ్.
కందనాతి వాసస్సులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, నెంబర్ చెప్పండి మీరు.
ఈరన్న. 96 03 15 15 20 69.
96 03 15 20 లాస్ట్ 69. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరికైనా నేరుగా మాట్లాడుకోవచ్చు. కందనాతి వాసస్సులట, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. అలానే డేట్ వచ్చేసి 21వ తేదీ 4వ నెల 2024. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.